First time యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
హాయ్ సార్,
నమస్కారం, ప్రభాకర్ రెడ్డి.
మీ పేరేం పేరు?
కిసాన్ అగ్రి షోలో మనము రైతుల గురించి ఇవన్నీ తెలియజేయడానికి ప్రభుత్వము వ్యవసాయ శాఖ వాళ్ళు నిర్వహించారు. దాని తరఫున మన ప్రభుత్వం తరఫున ఉండి రైతులకు వచ్చిన వారికి తెలియజేస్తున్నాము వ్యవసాయ శాఖ ఏ విధంగా రైతులకు సహాయపడుతుందో. ఈ భూసార పరీక్ష చేయించడం వల్ల మనకు ఏ ఏ రకమైన పోషకాలు నేలలో తక్కువ ఉన్నాయి తెలుస్తుంది. వాటి ప్రకారం మనము పైపాటి ఎరువులు వాడడానికి వీలవుతుంది.
ఇదేంటి సార్ ఇక్కడ మనం పెట్టేసుకున్నాం?
ఇక్కడ మట్టి పరీక్ష చేసే విధానం అనమాట. ఫస్ట్ మనం ఏవైతే నేలలో మట్టి పరీక్ష భూసార పరీక్ష చేయించాలనుకున్నామో అది అక్కడ మనం ర్యాండమ్గా ఏడెనిమిది పాయింట్లలో సెలెక్ట్ చేసుకొని అక్కడ నుంచి ఒక మట్టి సేకరించి కుప్పగా చేసుకొని దాన్ని నాలుగు భాగాలుగా విభజించి ఎదురెదురు భాగాలను తీసేసి ఒక ఐదు వందల గ్రాముల మట్టి సేకరించి అది ల్యాబొరేటరీకి ఇచ్చినట్లయితే వాళ్ళు భూసార పరీక్షా కేంద్రం వాళ్ళు దాన్ని చెకప్ చేసి రిపోర్ట్ ఇస్తారన్నమాట. ఈ విధంగా దాంట్లో పరిస్థితి భూసార పరీక్ష విధానం చెప్తూ ఏ ప ఏ ఎరువులు ఏ మాత్రం వేయాలి, ఏ పంట వేయాలి అనేది కూడా సలహా ఇస్తారు రైతులకు. రాష్ట్రంలో చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా నల్లరేగడి భూములు, చలక భూములు, తేలికపాటి భూములు, ఎర్ర భూములు, నల్లరేగడి భూములు, బరువు నేలలు ఇటువంటివి రకాలు ఉంటాయి అన్నమాట. దీంట్లో కూడా మనము కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు నీరు ఎక్కువ శాతము పెట్టుకునేది నల్లరేగడి భూములో వాటి స్వభావం అనమాట. అదే తేలికపాటి చలక భూములలో నీరు ఉంచుకునే స్వభావం తక్కువ ఉంటుంది. అదేవిధంగా పోషక విలువలు కూడా వేరే వేరే ఉంటాయి. ఇవన్నీ మనము మనం భూసార పరీక్ష చేసుకున్నట్టయితే తెలుస్తుంది అనమాట. సేంద్రియ కర్బనం అనేది ఒకటి ముఖ్యమైనది అంశము, ప్రతి నేలలో ఉంటుంది, మట్టిలో. అది ఎక్కువ ఉన్నట్టయితే ఈ విధంగా రంగు వస్తుంది. మనం చెకప్ చేసిన తర్వాత మధ్యస్థం ఉంటే ఈ విధంగా ఉంటుంది, తక్కువ ఉంటే ఈ విధంగా వస్తుంది. అదే భాస్వరం కూడా ఒక ప్రతి నెలలో ఎక్కువ ఉంటే కనుక దాన్ని చెకప్ చేసిన తర్వాత ఈ ఈ రకంగా వస్తుంది అన్నమాట రంగు. అది ఎక్కువ ఉంది. అటువంటి భూములలో మనం ఫాస్ఫరస్ డిఏపి కానీ సూపర్ సూపర్ ఫాస్ఫేట్ కానీ తక్కువ శాతం వేయాలి. ఆ విధంగా మనకు ఆ విధంగా మనకు ఖర్చు తగ్గుతుంది.
సో దీని దీని ద్వారా మనం భూసా
మనం ఎక్కువ వేసి విలువ లేదు, ఖర్చు పెంచుకుంటున్నాము, దానికి పంట కూడా ఉపయోగం ఉండదు. ఎంత అయితే అవసరమో అంత వేసినట్లయితే అది దఫాలలో వేసినట్లయితే మనకు పంట సరిగ్గా వినియోగం తీసుకుంటుంది, కరెక్ట్ లాభం వస్తుంది.
మీ పేరు?
పద్మ.
పద్మ గారు, మీరు ఇక్కడ ఏం చేస్తుంటారు?
నేను అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ అండి.
అగ్రికల్చర్ గవర్నమెంట్ తెలంగాణ సంబంధించి.
Assistant director.
ఇక్కడ వచ్చే వాళ్ళకి మీరు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి?
ఇది ఏం లేదండి, ఇది ఇంటి ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అంటే along with agriculture, horticulture, animal husbandry, poultry, fishery అన్నీ కలిపి చేస్తే we'll get a sustainable income. That's what we're representating here. Start అవ్వకముందు మేము రికమెండ్ చేసేది summer ploughing. Summer ploughing reasons చాలా ఉన్నాయి. ఏంటంటే దానివల్ల లోపల ఆల్రెడీ పాత పంట ఉన్న అది లావే కానీ గుడ్లు కానీ కోసేస్తే దశలో ఉన్నవన్నీ కీటకాలు అవి నశిస్తాయి. Because అవి ప్లవింగ్ చేసేటప్పుడు పైకి వచ్చినప్పుడు ఎండకి మాడిపోయి చనిపోతాయి అన్నమాట. వేసవి దుక్కుల వలన మేలు చేసే సూక్ష్మ జీవులు పెరుగుతాయి అన్నమాట. అదొకటి. తర్వాత మన నెక్స్ట్ క్రాప్కి ల్యాండ్ చాలా గుల్లతేది బాగుంటుంది.
సో ఎవ్రీ ఇయర్ పెడతారండి ఇది?
ఎవ్రీ ఇయర్ పెడతామండి. ఎవ్రీ ఇయర్ ఇక్కడే కాదు, మన సీడ్ మేళా మేలో ఉంటుంది, సీడ్ మేళా పెడతాం. హైటెక్స్లో నోవోటెల్లో ఒకసారి పెట్టాము.
ఓకే,
మళ్ళీ diamond jubilee agriculture department university చేసినప్పుడు కూడా ఎరెక్టెడ్ స్టాల్ there. Rice బదులు ఈ మిల్లెట్స్ వాడితే హెల్త్ బాగుంటుంది. అండ్ ఈ డిస్ప్లే ఏంటంటే by products. Children are now fascinated to flakes, vermicellis, noodles, pasta కదా, వీటితో ఇవి కూడా ప్రిపేర్ చేయొచ్చు అని మేము డిస్ప్లే చేసాం.
మిల్లెట్స్ తయారు చేసినా అండి అది?
మిల్లెట్స్లో తయారు చేసి only millet, jowar vermicelli, jowar millet biscuits, jowar pasta, jowar మురుకులు, జోవర్ మఫిన్స్, లడ్డూస్, మిక్స్చర్ అన్నీ ఉన్నాయి. హెల్ దీంతో ఇవి కూడా ప్రిపేర్ చేయొచ్చు. హెల్దీ it children కూడా ఇలాంటివి పెట్టచ్చు. మీకే ఇప్పుడు అలవాటు చేయాలి పిల్లలకి ఇవన్నీ.
అవును,
So that's what we displayed here.
Great great idea madam. మీ పేరు?
నా పేరు లీనా శైలజ అండి. నేను బయాలజికల్ కంట్రోల్ ల్యాబొరేటరీ ఏఓ అండి, రాజేంద్ర నగర్.
Okay, great madam. ఇక్కడ మీరు రైతులు వచ్చే రైతులకి ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు?
ఇది మేము ఇక్కడ మా ల్యాబ్లో బయో పెస్టిసైడ్స్ తయారు చేస్తామండి. ట్రైకోడర్మా విరిడి ఇంకా సూడోమోనాస్ ఫ్లోరసెన్స్. ట్రైకోడర్మా విరిడి ఏంటంటే మనకి బయో ఫంగిసైడ్ అండి. సో ఫంగస్ వల్ల వచ్చే తెగుళ్ళు అవి రాకుండా అరికడుతుందండి. సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ ఏంటంటే బ్యాక్టీరియా వల్ల వచ్చే తెగుళ్ళు రాకుండా అరికడుతుంది. వీటిని మనం విత్తన శుద్ధి మరియు భూమిలో చల్లుకోవడానికి వాడుకుంటామండి. విత్తన శుద్ధికి అయితే కేజీ విత్తనానికి పది గ్రాముల చొప్పున వాడుకుంటాము. మనం విత్తనం నాటుకునే ముందు ఒక గంట ముందు దీంతో విత్తన శుద్ధి చేస్తే మనకి విత్తనం చుట్టూ అది ఒక కోటింగ్ లాగా ఫామ్ అవుతుంది. సో మనకి విత్తనానికి ఫంగస్ వల్ల వచ్చే ఏమి అటాక్ కాకుండా డిసీజెస్ మనకి మంచి జర్మినేషన్ వస్తుందండి. సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన వేరు వ్యవస్థ దృఢంగా పెరుగుతుంది, బ్యాక్టీరియా వల్ల వచ్చే తెగుళ్ళు రాకుండా ఉంటాయండి.
సో బ్యాక్టీరియా వల్ల వచ్చే తెగులు రాకుండా ఉండడానికి ఇది పెట్టారు.
ఫంగస్ వల్ల బ్యాక్టీరియా వల్ల రాకుండా ఉంటాయి. ఇవి మేము సేల్ చేసే ప్రోడక్ట్స్ అండి, మేము ఇక్కడ తయారు చేసేవి.
మీరు సేల్ చేసే
అవి ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్కి ఏమేమి వాడుకోవాలి అని చెప్పడం కోసమే పెట్టామంటే వర్మీ కంపోస్ట్.
కొంచెం దానికోసం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారా? ఇప్పుడు వర్మి కంపోస్ట్ కోసం ఆర్గానిక్ అన్నారు కదా మీరు.
అంటే ఏం లేదండి, ఎంతసేపు ఇప్పుడు ఏంటంటే నీమ్ కేక్, వర్మీ కంపోస్ట్, మనం కెమికల్ పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ యూసేజ్ తగ్గించుకోవడానికి ఇదిగోండి రైజోబియం, పిఎస్బి, ఇవన్నీ ఏంటంటే బయో ఫర్టిలైజర్స్. సో ఎంతకి ఏంటంటే మనం సాయిల్కి కూడా మంచి జరగాలి. సాయిల్ మనము కెమికల్స్ వాడే కొద్దీ అది చాలా గట్టిగా అయిపోతుంది. సో దాంట్లో మొక్క సరిగా పెరగట్లేదు. అందుకోసం మనం ఏంటంటే బయో ఫర్టిలైజర్స్ అనేవి వాడుకోవడం చాలా మంచిది. సో దానికి మనం ఎన్పికేలు వాడతాం కదండి, దాని బదులుగా ఏంటంటే మనము ఈ రైజోబియం, పిఎస్బిలు ఇలాంటివి వాడుకోవడం వల్ల మనకి సాయిల్ టెక్స్చర్ మంచిగా ఉంటుంది. సో మన వేర్లు మంచిగా లోపలికి వెళ్ళి ఆ ప్లాంట్ మంచిగా గ్రో అవ్వడానికి. సో మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే కెమికల్స్ వాడకం తగ్గించడానికి,
కెమికల్ వాడకం తగ్గించి ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడం.
ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడానికి ప్రమోట్ చేస్తున్నాం.